చాలా బుక్స్ చదివాను నేను. నాకు అదంతా ఏంటంటే అక్కడెక్కడ చెప్పినా కానీ అవుట్ సైడ్ అంటే మీరు విజువలైజ్ చేసుకోండి, మీరు సింగపూర్లో వెళ్తున్నట్టు మీ చుట్టూ డబ్బులు ఉన్నట్టు విజువలైజ్ చేసుకోమన్నారు, కానీ ఇన్సైడ్ చేంజ్ చేసుకోండి అని ఫస్ట్ మీ దగ్గరే విన్నాను మేడం నేను.
సో మచ్
సో అందుకే నాకు ఆ బయట ఎంత విజువలైజ్ చేసుకున్నా నా దగ్గర రాలేదు మేడం. అవి నేను రియల్గా స్టిక్గా చెప్తున్నాను.
రాదు. ఎలా ఫీల్ అయ్యారు మెడిటేషన్ ద్వారా?
ఎంత బాగుందంటే నా లీనియేజ్ మొత్తం చూసుకోవడం, లైన్గా ఒక వాటర్ పాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు గ్రీన్ ఎనర్జీ తాగుతూ ఎంత బాగుందంటే నేను అందరినీ ఒక్కసారి ఇలా చూసేసుకున్నాను అనమాట లీనియేజ్ మొత్తం.
హ్యాపీ తల్లి. ఇంతమంది నీ వెనకాల కూర్చున్న తాత ముత్తాతలు కూడా హ్యాపీ అవుతున్నారు క్లాస్లోకి వచ్చి. I know, అందరినీ హ్యాపీ చేయడమే నా పని, <laughs> అందరినీ.
మీరు స్టోరీ రాయమంటే నా స్టోరీలో మొత్తం భయం తప్ప ఏం లేదు.
I know.
కంప్లీట్గా భయం, కంప్లీట్గా భయమే మేడం నా స్టోరీ మొత్తం. ఇప్పుడు ఆ భయాన్ని నేను జయించడానికి నేను ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అవ్వటం కావచ్చు, నేను ఈ పెండిలో వర్క్ చేయడం అంటే నేను మనీ పాయింట్ ఆఫ్ వ్యూలో రిజల్ట్ కాదు కానీ మేడం, నా మెంటల్ స్టేటస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రిజల్ట్ షేర్ చేస్తున్నాను నేను.
That is mental only. Scarcity is in your mind only. డబ్బులు అంటేనే డబ్బులు అంటే I mean mental.
డబ్బులు మీరు ఏదైతే క్లాస్ ఏదైతే చెప్తున్నారో అది నా కోసమే, అంటే క్లాస్ అంతా నా కోసమే డిజైన్ చేసినట్టుంది అనిపించింది మేడం యాక్చువల్గా.
మేడం ఎంత పవర్ఫుల్గా ఉందంటే మెడిటేషన్ చాలా పవర్ఫుల్ మేడం. మా తాతయ్య గారు చనిపోయారు, అప్పటికి నాకు తెలియదు మేడం. 1.5 year బేబీని నేను. ఈ రోజు నేను చూస్తే నా వాళ్ళని చూసి చూస్తుంటే ఇప్పుడు కూడా ఇంకా నాకు కన్నీళ్ళు ఆగడం లేదు నాకు.
ఆగదు.
అంత దీనిగా చాలా చాలా ఎక్కువగా నాకు అంటే వాళ్ళందరినీ చూసిన ఇది నాకు ఇప్పుడు ఇంకా నేను తట్టుకోలేకపోతున్నాను మేడం, అంత బాగుంది. Thank you madam.
బాగుంది. Thank you తల్లి. ఇంతమంది నీ వెనకాల కూర్చున్న తాత ముత్తాతలు కూడా హ్యాపీ అవుతున్నారు క్లాస్లోకి వచ్చి. I know, అందరినీ హ్యాపీ చేయడమే నా పని, <laughs> అందరినీ. ఇక్కడ మనందరం కూర్చున్నాం అనుకుంటున్నారా, మీ వెనకాలే ఉన్నారు వాళ్ళు. ఎప్పుడైనా మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటారు. They love you so much. అది అర్థం చేసుకో. శిరీష్ గారు ఏం చెప్తారు చెప్పండి.
నమస్తే ma'am, I'm sorry, please forgive me, thank you, I love you.
I love you.
బాగున్నారా మ్యామ్?
ఎలా ఉన్నారు? ఎలా?
చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే నా లీనియేజ్ మొత్తం చూసుకోవడం, లైన్గా ఒక వాటర్ పాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు గ్రీన్ ఎనర్జీ తాగుతూ ఎంత బాగుందంటే నేను అందరినీ ఒక్కసారి ఇలా చూసేసుకున్నాను అనమాట లీనియేజ్ మొత్తం. అందులో మా నాన్నమ్మ అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట.
Amazing.
వాళ్ళందరూ ఎనర్జీ తీసుకొని నన్ను బ్లెస్ చేస్తూ అలా వెనక్కి అలా ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉండి మాయమైపోయారు. నన్ను బ్లెస్ చేస్తూనే వెళ్ళిపోయారు. సన్సెట్ కనిపించింది అనమాట.
Amazing.
అంత బాగుంది మ్యామ్ అసలు నిజంగా.
Thank you very much. Amazing. Thank you for sharing. Love you, love you. Yes, Karthik గారు ఎలా ఫీల్ అయ్యారు మెడిటేషన్ ద్వారా? How did you feel?
I'm sorry, please forgive me. I'm sorry, please forgive me. Thank you, I love you madam.
I love you.
Madam చాలా చాలా లైట్ గా ఫీల్ అయ్యాను మేడం నేను. అంటే మీ వాయిస్ తప్ప నాకు ఏవి, ఆ వాయిస్ వినపడుతుంది కానీ నాకు ఏవి కాలేదు, అంటే మిగతా ఏమి పెద్దగా నాకు అంత టచ్ అవ్వలేదు. కానీ మీ వాయిస్ అదే ఆ యొక్క ఫీల్ లోనే ఎక్కువసేపు కంటిన్యూ అయ్యాను మేడం. చాలా లైట్ గా ఫీల్ అయ్యాను మేడం. యాక్చువల్ గా నేను రిజల్ట్ షేర్ చేసుకోవాలని రైట్ చేశాను మేడం నేను.
వండర్ఫుల్, చేసేసేయండి ఒకేసారి. మీరు రిజల్ట్ లో ఉన్నారు కాబట్టి, మీ యాన్సిస్టర్స్ మీకు బ్లెస్సింగ్ ఇచ్చేసారు కాబట్టి కనెక్ట్ అవుతుంది.
యాక్చువల్గా మేడం ఈ క్లాసులు స్టార్ట్ అవ్వక ముందు అంటే మీరు ఇన్నర్ చైల్డ్ అవి చెప్పినప్పుడు మీ ఇన్నర్ చైల్డ్ ఏదైతే 0 to 7 years ఏదైతే మీరు రిసీవ్ చేసుకుంటారో అదే అది అంటే మీ క్లాస్ అయిపోయిన తర్వాత మా ఫాదర్ మదర్తో డిస్కస్ చేశాను. నా 0 to 7 years వాళ్ళ యొక్క ఎకనామికల్ స్టేటస్, హెల్త్ స్టేటస్ ఎలా ఉందో కనుక్కున్నాను madam. Same that mirror image నాకు కనపడింది నా లైఫ్ ప్రస్తుతానికి. తర్వాత మేడం, తర్వాత మీ క్లాస్లోకి రాకముందు ఎప్పుడు భయం మేడం నాకు, ఫైనాన్షియల్గా భయమే, ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏంటి భయం. భయంలోనే నా మీరు స్టోరీ రాయమంటే నా స్టోరీలో మొత్తం భయం తప్ప ఏం లేదు.
I know.
కంప్లీట్గా భయం, కంప్లీట్గా భయమే మేడం నా స్టోరీ మొత్తం. ఇప్పుడు ఆ భయాన్ని నేను జయించడానికి నేను ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అవ్వటం కావచ్చు, నేను ఈ పెండిలో వర్క్ చేయడం అంటే నేను మనీ పాయింట్ ఆఫ్ వ్యూలో రిజల్ట్ కాదు కానీ మేడం నా మెంటల్ స్టేటస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రిజల్ట్ షేర్ చేస్తున్నాను నేను.
That is mental only. Scarcity is in your mind only. డబ్బులు అంటేనే డబ్బులు అంటే I mean mental.
డబ్బులు మీరు ఏదైతే క్లాస్ ఏదైతే చెప్తున్నారో అది నా కోసమే, అంటే ఆ క్లాస్ అంతా నా కోసమే డిజైన్ చేసినట్టుంది అనిపించింది మేడం. యాక్చువల్గా ఎప్పుడు నేను మనీ లేవు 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 అదే థాట్లో ఉన్నాను మేడం. నిజంగానే లేవు. ఇప్పుడు ఆ లేవు అనే ఫీల్ పోయింది మేడం, అది చాలా క్లియర్ అయిపోయింది, ఫీల్ పోయింది. యాక్చువల్గా నాకు ఒక 3 lakhs నిన్న కట్టాల్సినవి ఉన్నాయి మేడం అమౌంట్. అది ఎలా అంటే అది కూడా మళ్ళీ ఇంకొక అప్పు రూపంలోనే వచ్చింది, రియలిస్టిక్ ఎర్నింగ్ ఏం కాదు, అది అప్పు రూపంలోనే వచ్చింది. కానీ ఇప్పుడున్న ప్రెజర్ తగ్గిందనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చిన అప్పు అది నాకు Unexpected గా ఫ్రెండ్ అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది.
Look at that.
కాకపోతే నేను అది రిజల్ట్ గా మీకు ఎందుకు షేర్ చేయలేకపోతున్నానంటే అది కూడా మళ్ళీ వచ్చింది కూడా అప్పే కదా అనే ఉద్దేశంతో మీకు అలా చెప్పలేకపోతున్నాను మేడం.
మీరు గ్రీన్ ఎనర్జీ చేసుకుంటున్నారు కదా ఎవ్రీ సెల్లో ఎన్ఎల్పి టెక్నిక్ ద్వారా మీరు గ్రీనే అవుతారు, నుంచి మీకే వస్తుంది.
అవును మేడం, అవును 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 మేడం,
ఈరోజు అప్పు ఎలా వచ్చిందో the authentic money మీది అనేది కూడా అలాగే వస్తుంది. You can gain that. అంతే.
అవును మేడం. యాక్చువల్గా నేను ఇప్పుడు అంటే మనీ గురించి నేను వచ్చాను మేడం దీని గురించి, కానీ నేను మనీకి మించింది చాలా నేర్చుకున్నాను మేడం దీంట్లో కంప్లీట్గా.
Oh my
ఇంతకుముందు లా ఆఫ్ అట్రాక్షన్ మేము పెట్టాలి మేడం, మీకు దాంట్లో నేను పెట్టాలి 100%. అంటే నేను లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఒక 2 years నుంచి దీని గురించి చాలా క్లాసెస్ తీసుకున్నాను మేడం. అంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను, చాలా బుక్స్ చదివాను నేను. నాకు అదంతా ఏంటంటే అక్కడెక్కడ చెప్పినా కానీ అవుట్ సైడ్ అంటే మీరు విజువలైజ్ చేసుకోండి, మీరు సింగపూర్లో వెళ్తున్నట్టు మీ చుట్టూ డబ్బులు ఉన్నట్టు విజువలైజ్ చేసుకున్నారు, కానీ ఇన్సైడ్ చేంజ్ చేసుకోండి అని ఫస్ట్ మీ దగ్గరే విన్నాను మేడం నేను.
So much అండి.
సో అందుకే నాకు ఆ బయట ఎంత విజువలైజ్ చేసుకున్నా నా దగ్గర రాలేదు మేడం. అవి నేను రియల్గా స్టిక్గా చెప్తున్నాను.
రాలేదు.
ఇప్పుడు ఎప్పుడైతే నేను ఇన్నర్గా చూస్తున్నాను,
బ్లాక్ ఉంది మనకి, ఉంటుంది, అది రానివ్వదు. ఇప్పుడు మీరు చైల్డ్ ఉంది కదా, మీరు పిక్చర్ చూస్తే లైఫ్ అంతా గుర్తుండిపోతుంది.
అవును,
ఇక్కడ ఇది రానివ్వదు. మీరు ఎంత విజువల్ చేసుకున్నా కూడా ఇక్కడ ఇది అసలు రానివ్వదు మీకు వెల్త్.
ఆ ఫియర్ మీరు చెప్పిన నాకు ఏవైతే ఉన్నాయో నాకు ఫియర్ ఉంది మేడం, షై ఉంది. అంటే ఏదైనా పబ్లిక్గా మాట్లాడాలన్నా ఏమనుకుంటారో, నా ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసినా కానీ ఆ షై అనేది ఉంది. సో ఇవన్నీ కూడా నాకు బ్లాక్ చేస్తారు అనమాట. ఇవన్నీ అంటే నేను నాలో ఉన్న లోపాలన్నీ నేను బాగా మీ క్లాస్ ద్వారా బాగా తెలుసుకున్నాను మేడం. సో నేను 100% ఫుల్లీ సాటిస్ఫైడ్ మేడం. అంటే నేను కట్టిన ఆ 2555 అమౌంట్ అనేది నాకు చాలా, అంటే నేను చాలా చాలా అమౌంట్లు కట్టాను, చాలా చిన్న మైన్యూటెడ్ అమౌంట్, కానీ నేను నేర్చుకున్న నాలెడ్జ్ మాత్రం మేడం అసలు అల్టిమేట్ నాలెడ్జ్ నేర్చుకున్నాను మీ దగ్గర.
మచ్.
Thank you madam. అసలు కాకపోతే మేడం ఈ రికార్డింగ్ అంటే మేడం మనకు క్లాసులు నాకు ఒక 3 hours పడుతుంది, మళ్ళీ మీ రికార్డింగ్స్ వినాలంటే నాకు కొంచెం హెక్టిక్ వర్క్ ఉంటుంది అనమాట. ఆ వర్క్ కారణంగా నేను వినలేకపోతున్నాను మేడం. అంటే ఈ క్లాసెస్ అయిపోగానే రికార్డింగ్స్ ఆగిపోతాయి మేడం, రావా?
అంటే ఇంకా కొన్ని 5 days 6 days వస్తాయండి, చూడండి మీరు. ఎందుకంటే ఎలా ఉంటుందంటే మీలాంటి వాళ్ళు ఇప్పుడు మీకు ఇంత రియలైజేషన్ వచ్చింది, ఎవ్రీడే క్లాస్లో కూర్చొని వింటున్నారు. సో the patterns form అవుతాయి. మనకు రికార్డింగ్స్ ఎక్కువ ఉన్నాయంటే అసలు క్లాస్కి రాము, ఆ రికార్డింగ్స్ కూడా కుదరదు, ప్యాటర్న్స్ ఒప్పుకోవు అసలు, కూర్చోపెట్ట.
అవునవును అవును అవును మేడం.
అసలు రికార్డింగ్స్ కూడా లేకుండా కూడా చేంజ్ అయిపోవచ్చు అసలు ఇన్ కేస్.
అసలు ఫస్ట్ లో అయితే ఫస్ట్ నాకు ఓరియంటేషన్ కానీ 2-3 క్లాస్ నాకు ఏమీ అర్థం కాలేదు మేడం. మీరు చెప్పేది కూడా గుర్తుండేది కాదు నాకు. నెక్స్ట్ అర్థం కాదు. నేను మళ్ళీ రికార్డింగ్స్ నైట్ టైమ్స్ రికార్డింగ్స్ ఎప్పుడైతే పెట్టుకొని వింటానో అప్పుడు నాకు డౌట్ వచ్చేది, అసలు నేను క్లాస్లో ఉన్నానా, ఈ అసలు చూసానా ఇవన్నీ, ఈ పిక్చర్స్ అన్ని చూసానా అంటే నా బ్రెయిన్ అంత రిసీవింగ్ కెపాసిటీ లేకుండా పోయింది మేడం. కంప్లీట్గా ఆ క్లాసెస్లో ఫస్ట్లో రిసీవింగ్ లేకుండా పోయింది మేడం. అది నేను చాలా చాలా హ్యాపీ మేడం ఈ క్లాసెస్లో మాత్రం. ఏదైతే ఇప్పుడు అబెండెంట్ లైఫ్కి నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇంతకుముందు వస్తుందన్న హోప్ ఉండింది కానీ కాన్ఫిడెంట్ లేదు. ఇంతకుముందు హోప్ లైఫ్లో బతికాను, ఇప్పుడు కాన్ఫిడెంట్ లైఫ్లో బతుకుతాను మేడం నేను.
పోజులు చెప్పాను కదండి, మూడు poses, boss pose
Yes madam, yes madam.
and then ఇది ఎప్పుడు చేసుకొని వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. అసలు ఒక సెగ్మెంట్ నుంచి ఒక సెగ్మెంట్, లేకపోతే గంటకు ఒకసారి అలా చేసుకోండి. మీ బాడీ ఎంత చేంజ్ అవుతుంది, మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా పెరుగుతుందో.
The millionaire, why not, నేనెందుకు అవ్వకూడదు, అందరైతే నేనెందుకు అవ్వకూడదు అని మీకు అసలు కంప్లీట్ గట్ ఫీలింగ్ ఉంటుంది. ఆ గట్ is brain. వెంటనే మీ చైల్డ్ యూనివర్స్ చెప్తుంది, he is so powerful, he thinks is abundant. థింకే అబండెంట్గా think చేస్తే చాలు. సో చైల్డ్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇన్నర్ వర్క్ చేశారు కాబట్టి, మీ చైల్డ్ కన్విన్స్ అయింది కాబట్టి మీలో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. అది అలో చేస్తుంది.
అవును మేడం, అవును మేడం. 100. ఇంతకుముందు మా ఫ్యామిలీలో నేను ఒక రెస్పాన్సిబుల్ సన్ అని ఫీల్ అయ్యే అందరు అంటూ ఉండేవాళ్ళు. కానీ మీ క్లాస్కి వచ్చాక ఇప్పుడు నా ఇన్నర్ చైల్డ్ ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ మేడం. ఇంతకుముందు నేను నా ఇన్నర్ చైల్డ్ ఇర్రెస్పాన్సిబుల్, అసలు ఒక Irresponsible గా బతికాను.
Exact words.
అసలు అంటే అది ఒకటి ఉంది అని తెలియదు, దాన్ని ఎలా చూసుకోవాలో తెలియదు. అవన్నీ ఇప్పుడు నేను నేర్చుకున్నాను మేడం. ఇప్పుడు అంతా కూడా నేను ఎక్కువ కాన్షియస్ మైండ్తో, ఇప్పుడు మన కంప్యూటర్లో కనుక సేవ్ అంటేనే సేవ్ అవుతుంది, లేకపోతే వర్చువల్ మెమరీలో ఎగిరిపోద్ది, అంటే మా కంప్యూటర్ భాషలో.
Oh my God.
ఇప్పుడు నా లైఫ్లో కూడా ఏమవుతుందంటే నేను సబ్ కాన్షియస్ మైండ్కి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నా అదే సేవ్ చేస్తున్నాను. ఏదైనా బ్యాడ్ వచ్చిందంటే let go, let go, let go చేసి ఇది మంది కాదు, సంబంధం లేదు, దీని గురించి ఆలోచించదు.
అనవసరం.
ఏదైనా అవమానం జరిగినా, ఏదైనా బాధ వచ్చినా వద్దు, ఇది మంది కాదు, అసలు ఇది జరగలేదు, ఇది మనకు సంబంధం లేదు అని చెప్తున్నాను మేడం. నేను చాలా చాలా మేడం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా నేను సక్సెస్ అయ్యాను మేడం. చాలా thank you madam, thank you.
చేసుకోండి. పిక్చర్ విజువలైజేషన్, మీ ముందు పిక్చర్ మాత్రం పెద్ద సినిమాటిక్ గా ఉండాలి. ఇది ప్రెస్ చేసుకోండి. మీరు ఎక్కడికి వెళ్తున్నా ఇది ప్రెస్ చేసుకున్న చాలు, మీ ప్యాటర్న్స్ కి దానికి ఇస్తున్నారు మీరు ఇండికేషన్ I'm big అని. సో ఇదొక్క యాంకరింగ్ టెక్నిక్ వాడినా కూడా ఆల్వేస్ దానికి చెప్తున్నారు ఏం సేవ్ చేసుకోవాలో అని. ఓకే, మీరు సేవ్ చేసుకోవడం బాగుంది, చాలా బాగుంది. Thank you Karthik, all the very best.
Okay okay.